సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ వైష్ణవి గార్డెన్లో మంత్రి పొన్నం ప్రభాకర్, సిద్దిపేట డీసీసీ అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కొండపాక మండలం మాజీ ఎంపీపీ అనంతుల పద్మా నరేందర్తో పాటు వంద మంది బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు చెందిన కార్యకర్తలు కాంగ్రెస్లో చేరారు. వీరికి మంత్రి ponnam prabhakar పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మంత్రి పొన్నం మాట్లాడుతూ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లో రెండు గ్యారంటీలు అమలు చేశామన్నారు. మహాలక్ష్మి పథకంలో మహిళలు ఇప్పటి వరకు ఉచితంగా ఇరవై ఐదు కోట్ల మంది ప్రయాణం చేశారని తెలిపారు. ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచామని, పేదలకు ఎంతగానో ఉపయోగపడే ఐదు వందలకే గ్యాస్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ను అమలు చేశామన్నారు. పదకొండవ తేదీన ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించబోతున్నామని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ఆకాంక్షించారు. డబుల్ ఇంజన్ సర్కారు వస్తే మరింత అభివృద్ధి చేసుకోవచ్చన్నారు.
కాంగ్రెస్ అధ్యక్షుడు లింగారావు గారు, ఈ కార్యక్రమం సభాధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, ఈరోజు నూతనంగా పార్టీలో చేరినటువంటి మాజీ మండల అధ్యక్షురాలు శ్రీమతి పద్మ నరేందర్ గారు, అదేవిధంగా సింగిల్ డైరెక్టర్లు, ఎక్స్ సర్పంచ్, ఉప సర్పంచ్ గారు, మిగతా అనేక మంది పెద్దలు, తప్పకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన జీవితాలందరికీ బాగుపడతాయి అనుకుంటే పది సంవత్సరాలుగా నియంతృత్వంతో అప్రజాస్వామికంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చమని అడిగేటువంటి పరిస్థితి కూడా లేకుండా మొత్తంగా అప్రజాస్వామిక పరిపాలన కొనసాగింది నియంతృత్వంగా. పది సంవత్సరాలు అనుభవించిన తెలంగాణ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని మార్చుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత మూడు నెలల కింద డిసెంబర్ మూడు నాడు జరిగిన ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. ఆ ఫలితాలు వచ్చి ఏడో తారీఖు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం జరుగుతున్న సమయంలోనే ప్రగతి భవన్ చుట్టూ ముళ్ళే గంటలు చెప్పి ప్రజాభవన్ మార్చి ఈరోజు అటు జ్యోతిబా పూలే పేరు మీద ప్రజాభవన్ కావచ్చు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయానికి వచ్చి ఎవరైనా వాళ్ళ సమస్యలు చెప్పుకునే విధంగా ప్రజాస్వామిక అవకాశాన్ని ఈ ప్రభుత్వం కలిగించింది, స్వేచ్ఛను ఈ ప్రభుత్వం కలిగించింది.